భారత పార్లమెంట్ కన్నా భారత రాజ్యాంగం అత్యంత విలువైనదని తెలుగుదేశం పార్టీకి చెందిన రాష్ట్ర నేత మరియు పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే మల్లెల లింగారెడ్డి పేర్కొనడం జరిగింది. ప్రొద్దుటూరులో జరిగిన రిపబ్లిక్ డే ఉత్సవాల్లో లింగారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రపంచ దేశాల్లోనే అత్యున్నతమైందని స్పష్టం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు కూడా పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, వివిధ సామాజిక వర్గాలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశం నూట నలభై కోట్ల జనాభా కలిగినటువంటి, ఈ ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి ఒక గొప్ప దేశం. కొద్ది సంవత్సరాల కిందటి వరకు చైనా జనాభాలో మొదటి స్థానం ఉంటే, ఇప్పుడు చైనాను అధిగమించి భారతదేశం మొదటి స్థానంలో వచ్చేసింది. ఈ దేశంలో ఇన్ని మతాలు, ప్రాంతాలు, భాషలు, కులాలు, సాంప్రదాయాలు, చరిత్ర, సంస్కృతి, సాహిత్యము, మనోభావాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా ఈ దేశం ఇంత గొప్పగా ఐక్యంగా ఉంది అంటే ఒక జాతీయ స్ఫూర్తితో అన్ని కులాలు, మతాల వారు వారి వారి మరి సాంప్రదాయాలు, సంస్కృతులు వేరైనా కూడా, భాషలు వేరైనా, ప్రాంతాలు వేరైనా కూడా ఈ దేశం ఒక్కటిగా ఇంతవరకు ఉందంటే, భవిష్యత్తులో కూడా అచిరకాలం ఉంటుందంటే దానికి కారణం ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి అత్యున్నతమైనటువంటి, పటిష్టమైనటువంటి, ఒక పవిత్రమైనటువంటి భారత రాజ్యాంగమే దానికి కారణం. ఈరోజు మనం రిపబ్లిక్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. చాలామందికి రిపబ్లిక్ అంటే తెలియదు. అంటే ప్రజాస్వామ్యానికి, తర్వాత గణతంత్రానికి అంటే తేడా, డెమోక్రసీకి రిపబ్లిక్ తేడా తెలియదు అన్నమాట.
బ్రిటన్లో కూడా అది ప్రజాస్వామ్య దేశమే, పార్లమెంటరీ వ్యవస్థ ఉంది అక్కడ కూడా. అయితే అది రిపబ్లిక్ దేశం కాదు. ఎందుకంటే అక్కడ దేశాధినేత ప్రజలతో నేరుగా కానీ పరోక్షంగా కానీ ఎన్నుకునేటువంటి పద్ధతి అక్కడ లేదు. అక్కడ ఆ దేశానికి వారసత్వంగా వచ్చినటువంటి రాజు కానీ రాణి కానీ ఆ దేశాధిపతి అనమాట. ఇక్కడ భారతదేశంలో రాష్ట్రపతి ఎన్నుకోబడతారనమాట. ఇంకా ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఎన్నుకోబడినా కూడా పార్లమెంట్ సభ్యులు ఎమ్మెల్యేల చేతుల ఎన్నుకోబడినా కూడా ఇక్కడ ఎన్నిక విధానం ఉంది కాబట్టి ఇది రిపబ్లిక్ దేశమైంది. మన రాజ్యాంగంలో ప్రియంబుల్లో అంటే పీఠికలో ఈ దేశం ప్రజాస్వామ్య సార్వభౌమ సర్వసత్తాక సంక్షేమ తర్వాత మతాలకు సంబంధించిన సంబంధమైనటువంటి లౌకిక ప్రజాస్వామ్య దేశంగా ఉంది ఇది. ఈ దేశంలో మరి దేశ ప్రజలందరూ కూడా అన్నదమ్ముల మాదిరి సౌభ్రాతృత్వంతో ఐకమత్యంతో దేశమంతా ఒకటే మనమంతా ఒకటే అనేటువంటి ఒక ఐక్య భావంతో కలిసిమెలిసి జీవించడం జరుగుతుంది. ఈ దేశంలో రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులైనటువంటి వాక్ స్వాతంత్రం కానీ, సంఘాలు పెట్టుకునే స్వాతంత్రం కానీ, సభలు పెట్టుకునే స్వాతంత్రం కానీ ఈ దేశంలో ఏ మూలకైనా సరే పౌరులందరూ కూడా స్వేచ్ఛగా తిరిగేటువంటి ఒక ప్రాథమిక హక్కు కానీ ఏ దేశంలో లేని విధంగా ఈ దేశానికి మాత్రమే ఉంది. ఈ దేశంలో పార్లమెంటు సుప్రీం కాదు, రాజ్యాంగమే సుప్రీం. పార్లమెంట్ అయినా సరే రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి ఏ చట్టం కానీ మరి ఆమోదించినా కూడా దాన్ని సుప్రీంకోర్టుపై కొట్టేసేటువంటి హక్కు ఈ దేశ ప్రజలకు రాజ్యాంగం ఇచ్చింది. అంటే రాజ్యాంగాన్ని అమలు చేసి రాజ్యాంగాన్ని సమీక్షించి ఈ భారత రాజ్యాంగానికి నిర్వచనం చెప్పేటువంటి బాధ్యత రాజ్యాంగ రక్షకులుగా సుప్రీంకోర్టుకు హైకోర్టుకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎన్నికైనటువంటి పార్టీలు, అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఆయా పార్టీల యొక్క ప్రయోజనాల కోసం రాజ్యాంగానికి వ్యతిరేకంగా పౌరులకు పౌరులకు రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులు వ్యతిరేకంగా ఏం చేసినా కూడా అది చెల్లుబాటు కాదు, పార్లమెంట్ చేసినటువంటి చట్టమే చెల్లుబాటు కాదు అని తీర్పిచ్చేటువంటి మరి అధికారం ఈ రాజ్యాంగానికి ఉంది, హైకోర్టు ద్వారా, సుప్రీంకోర్టు ద్వారా. అదే కాదు, మరి దేశంలో ఉన్నటువంటి స్వతంత్ర అంగాలు అంటే శాసన వ్యవస్థ కానీ, అంటే పార్లమెంటు అసెంబ్లీలు కానీ, కార్యనిర్వాహక వ్యవస్థ అంటే మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కానీ, న్యాయ వ్యవస్థ అంటే మ్యాజిస్ట్రేట్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు న్యాయ వ్యవస్థ కానీ కానీ ఇవన్నీ కూడా స్వతంత్రంగా పనిచేస్తాయి. ఒకరి విషయంలో మరొకరు జోక్యం చేసుకోవడం అనేది అది కుదరదు. అయితే ఏ వ్యవస్థ అయినా సరే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే మాత్రం కోర్టులు దాన్ని రద్దు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ దేశంలో పుట్టడం, ఈ దేశ పౌరులుగా ఉండడం, ఈ దేశంలో జీవించడం మన యొక్క ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి, ప్రతి చిన్నపిల్లవాడికి కూడా ఇది పూర్వజన్మ సుకృతమని, అదృష్టమని ఈ దేశము, ఈ దేశ రాజ్యాంగము, ఈ దేశ పరిపాలన, ఈ దేశంలోని రాజ్యాంగ వ్యవస్థలు, చట్టము అన్నీ కూడా మరి ఆచంద్ర తారార్కము సూర్య చంద్రాలు ఉండేంత వరకు కూడా పటిష్టంగా అమలు జరిగి అందరికీ కూడా ఆ చివరి వరుసలో ఉన్నటువంటి పేదవారి వరకు కూడా న్యాయం జరగాల, వాళ్ళ ఆకలి తీరాలా, వాళ్ళకు సంక్షేమం, అభివృద్ధి, స్వేచ్ఛ, స్వాతంత్రము, వాళ్ళకు ఆత్మగౌరవము అన్నీ సమృద్ధిగా దొరికే విధంగా ఈ దేశ పరిపాలన ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి వేడుకలు జరుపుకోవడం మనందరి అందరి అదృష్టంగా భావిస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై.